Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, మొండి బాకీల సమస్యలు పోగొట్టుకోవటానికి, వ్యాపారంలో నష్టాలను తొలగింపజేసుకోవటానికి, మొండి బాకీలు తొందరగా వసూలు కావటానికి లక్ష్మీదేవికి సంబంధించిన ఏ మంత్రాలు జపించుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవికి సంబంధించిన శక్తివంతమైన మంత్రాలను మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ శక్తివంతమైన మంత్రాలు జపించేటప్పుడు పాదరస లక్ష్మీదేవిని ఇంట్లో పూజ గదిలో పెట్టుకొని ఆ మంత్రాలు జపిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మనకు లక్ష్మీదేవికి సంబంధించిన విగ్రహాలు చిన్నవి అందుబాటులో ఉంటాయి, బొటనవేలు సైజులో ఉంటాయి. లక్ష్మీదేవి విగ్రహాలలో పారద లక్ష్మీదేవి విగ్రహం అని ఉంటుంది. అంటే పాదరసంతో తయారు చేయబడిన లక్ష్మీదేవి విగ్రహం అని అర్థం. ఒక చిన్న పాదరస లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని దాని ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. బాగా అప్పుల సమస్యలు ఉన్న వాళ్ళు పాదరస లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంట్లో పెట్టి 40 రోజుల పాటు ప్రతిరోజు ఒక మంత్రాన్ని 108 సార్లు చదవండి. దాన్ని పారద లక్ష్మీ మంత్రం అంటారు. 40 రోజులు పూర్తయ్యేసరికి ఏదో ఒక విధంగా డబ్బులు కలిసి వస్తాయి. మీకున్న పెద్ద పెద్ద అప్పులన్నీ తీరిపోతాయి. భయంకరమైన అప్పుల విషవలయంలో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు పాదరస లక్ష్మీదేవిది చిన్న విగ్రహం పెట్టి 40 రోజులు రోజు 108 సార్లు ఆ మంత్రం చదువుకోండి. అయితే 108 సార్లు మంత్రం చదవటానికి గవ్వల జపమాల ఉపయోగిస్తే చాలా మంచిది. గవ్వలకు సంబంధించి జపమాల ఉంటుంది. గవ్వలతో చేసిన ఆ జపమాలతో ఈ మంత్రం జపిస్తే ఇంకా తొందరగా అద్భుత ఫలితం కలుగుతుంది. ఆ పాదరస లక్ష్మీ మంత్రం ఏంటంటే ఓం ఐం సర్వకార్యవరద పారదేశ్వరి మహాలక్ష్మి అయి నమః. ఇది మంత్రం. మంత్రం జాగ్రత్తగా గమనించండి. ఓం ఐం సర్వకార్యవరద పారదేశ్వరి మహాలక్ష్మి నమః. 40 రోజులు రోజు 108 సార్లు చొప్పున గవ్వల జపమాలతో పాదరస లక్ష్మీదేవి విగ్రహం దగ్గర దీపం పెట్టి ఈ మంత్రం చదవండి. 40 రోజులు పూర్తయ్యాక భయంకరమైన అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడండి. అలాగే పాదరస లక్ష్మీదేవి విగ్రహం పెట్టినప్పుడు వ్యాపారంలో నష్టపోతున్న వాళ్ళు, తీవ్రంగా బిజినెస్ డల్ అయిపోయింది, తీవ్రంగా బిజినెస్లో లాస్ వచ్చింది, ఎంత శ్రమించినా ఎంత కష్టపడ్డా డబ్బులు నిలబడట్లేదని భావించే వాళ్ళు 40 రోజుల పాటు లక్ష్మీదేవికి సంబంధించిన ఇంకొక ప్రత్యేకమైన మంత్రం జపించాలి. ఆ మంత్రం ఏంటంటే దరిద్రనాశక లక్ష్మీ మంత్రం. ఈ దరిద్రనాశక లక్ష్మీ మంత్రాన్ని 40 రోజుల పాటు రోజు 108 సార్లు పాదరస లక్ష్మీదేవి విగ్రహం దగ్గర దీపం పెట్టి చేస్తే 40 రోజులు పూర్తయ్యేసరికి బిజినెస్లో ఎంత నష్టం వచ్చినా సరే ఒక్కసారిగా పికప్ అవుతారు. డబ్బులు బాగా ఖర్చు అయిపోతూ డబ్బులు నిలబడని వాళ్ళు డబ్బులు నిలబెడతారు, డబ్బులు సేవ్ చేసుకోగలుగుతారు. అయితే ఈ మంత్ర జపానికి తామర గింజల మాల ఉపయోగించాలి. ఆ దరిద్ర నాశక లక్ష్మీ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం క్లీం దారిద్ర్య వినాశకే జగత్ ప్రసూతియే నమః. ఇది మంత్రం. మంత్రం జాగ్రత్తగా గమనించండి. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం దారిద్ర్య వినాశకే జగత్ ప్రసూతియే నమః. ఇది మంత్రం. దీన్ని దరిద్రనాశక లక్ష్మీ మంత్రం అంటారు. 40 రోజుల పాటు తామర గింజల మాలతో రోజు 108 సార్లు చొప్పున ఈ దరిద్రనాశక లక్ష్మీ మంత్రం చదవండి. 40 రోజులు పూర్తయ్యేసరికి బిజినెస్లో బ్రహ్మాండంగా కలిసి వస్తుంది, నష్టాలన్నీ పోతాయి. డబ్బు నిలబడక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఎంత కష్టపడ్డా డబ్బు ఖర్చు అయిపోతున్న వాళ్ళు డబ్బులు బాగా సేవ్ చేయగలుగుతారు. కాబట్టి లక్ష్మీదేవికి సంబంధించిన పారద లక్ష్మీ మంత్రాన్ని చదువుకుంటే భయంకరమైన అప్పుల నుంచి బయటపడతారు. దరిద్రనాశక లక్ష్మీ మంత్రాన్ని చదువుకుంటే వ్యాపారంలో సక్సెస్ వస్తుంది, డబ్బు ఖర్చులు తగ్గుతాయి. అయితే పారద లక్ష్మీ మంత్రానికి గవ్వల జపమాల ఉపయోగించండి, దరిద్రనాశక లక్ష్మీ మంత్రానికి తామర గింజల మాల ఉపయోగించండి. ఇలా లక్ష్మీ మంత్రాలు చదివి అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.